హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మనం ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న గోల్డ్ అండ్ సిల్వర్ రేట్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ముందుగా మీరు కనుక మన ఛానల్కి కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. మీరైతే ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ దాకా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. ఈరోజైతే మనకి twenty two carats gold gold rate వచ్చేసి per gram eight eight thousand eight hundred and eighty rupees అయితే ఉందండి. అండ్ పర్ టెన్ గ్రామ్స్ వచ్చి eighty eight thousand eight hundred rupees అయితే ఉందన్నమాట. అండ్ మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి టెన్ గ్రామ్స్కి ninety three thousand two forty rupees అయితే ఉంది. నెక్స్ట్ పర్ గ్రామ్ వచ్చేసి nine thousand three twenty four rupees అయితే ఉందన్నమాట. అండ్ ఈరోజు మనకు ఉన్న బంగారం రేట్లో ఎయిట్ గ్రామ్స్ బంగారం వచ్చేసి seventy one thousand forty rupees అయితే ఉంది. సో ఇదన్నమాట ఈరోజు బంగారం రేట్. అండ్ మనం సిల్వర్ రేట్కి అయితే వచ్చేసరికి సిల్వర్ పర్ గ్రామ్ వచ్చేసి ninety seven rupees ninety paise అయితే ఉంది. అండ్ వన్ కిలోగ్రామ్ వచ్చేసి ninety seven thousand nine hundred rupees అయితే ఉందన్నమాట. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అని అయితే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేయండి. మిమ్మల్ని మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.